తాళ్లరేవు బైపాస్లో వీరసాయి శ్రీ నాగేంద్ర ఏజెన్సీస్ పేరుతో నడుపుతున్న పెట్రోల్ బంక్లో మోసాలపై స్థానిక బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం గాడిమొగ పంచాయతీ పెదవలసల గ్రామానికి చెందిన రేకాడి శంకర్ మంగళవారం భార్యతో కలిసి కాకినాడ వెళుతూ బంకు వద్ద రెండు వందల ఇరవై రూపాయలకు పెట్రోల్ వేయమన్నారు. పెట్రోల్ వేసిన తరువాత మీటర్ సరిగ్గా చూపించకపోవడంతో అనుమానం వచ్చి సక్రమంగా వేశారా అని ప్రశ్నించడం జరిగింది. పెట్రోల్ బంక్ సిబ్బంది నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో సీసా తీసుకుని వాహనంలో పెట్రోల్ బయటకు తీయగా అందులో లీటర్ కూడా రాలేదు. తనకు జరిగిన మోసంపై బాధితుడు బంక్ యాజమాన్యం సిబ్బందిని నిలదీశాడు. విషయం తెలుసుకుని అక్కడికి చేరుకున్న పలు గ్రామాల వాహనదారులు గతంలో తాము ఇలా మోసపోయామని ఆవేదన వ్యక్తం చేశారు.
గాడిమొగ తాళ్ళరేవులో తాళ్ళరేవు నుంచి ఇలా భైరవపాలెం వెళ్ళే రూట్లో ఉన్న బంకు బంకులో గతం నుంచి కూడా ఇదే మోసం జరుగుతుంది. బంకు వెల్లంకటరావు గారి బంకు ఇది గతంలో నుంచి కూడా ఇదే మోసం జరుగుతుంది. ఎందుకంటే వంద రూపాయలు వంద రూపాయలు కానీ నూట రూపాయలు కానీ వేసుకుంటే కాకినాడ వెళ్తే పెట్రోల్ ఉండలేదు, లేదా ఇలాగ యాన్ వెళ్ళి వస్తే పెట్రోల్ అయిపోతుంది. ఏంటిది అని చెప్పేసి మళ్ళీ వేరే బంకు వెళ్ళి కొట్టించుకుంటుంటే పెట్రోల్ బాగా వస్తుంది. బండి బండి తేడాయా లేదా బంకు తేడా అని డౌట్ వచ్చి చాలాసార్లు కొట్టించుకుని రెండు మూడు సార్లు పట్టుకున్నారు. పట్టుకున్నా కానీ అధికారులు ఈ బంకు మీద చర్యలు తీసుకోలేదు. ఇప్పటికైనా ఈరోజు మా మా ఊరబ్బాయి రెండు వందల ఇరవై రూపాయలు పెట్రోల్ కొట్టించుకుంటే ఎక్సలేటర్లోను అది ఇందులో రీడింగ్లో ఉన్న ముళ్ళు కూడా పైకి లేక లేకపోయేసరికి ఇదేంటి నా రీడింగ్ పనిచేస్తుంటుంది, పెట్రోల్ రెండు వందల ఇరవై కొట్టించుకున్నా కానీ ఒక ముళ్ళు కూడా లేకట్లేదు. ఏంటంటే కాదు నువ్వు చెక్ చేసుకో, రెండు వందల ఇరవై కొట్టారు ప్రతి ఒక్కటి ఇలాగే మాట్లాడుతున్నాడు. నువ్వు బాటిల్ తీసుకుని చెక్ చేసుకుంటే బాటిల్ తెచ్చుకుని అబ్బాయి మొత్తం పెట్రోల్ వాళ్ళు ఎదుర్కొంటారు, మొత్తం అంతా పట్టేస్తే ఈ పెట్రోల్ వచ్చింది రెండు ముందు బండిలో ఒక అర లీటర్ వరకు ఉంటుంది, దాంతో కలిపింది రెండు వందల ఇరవైకి. ఏంటని అడిగితే నేను కొట్టేశాను, నువ్వేం చేసుకుంటావు చేసుకో, నీ బండిది ప్రాబ్లం అన్నట్టుగా రెండు మూడు సార్లు పట్టుకున్నామండి. పట్టుకుని బొడ్డెంకటాపాలెం ధర్మారావు కుర్రాడు బండి బండి కొట్టించుకున్నప్పుడు ఆ కుర్రాడు అలాగే జరిగిందండి. గతంలో మా ఊరితో జరిగిందండి, నాలుగైదు కేసులు వచ్చినాయి. వచ్చినా కానీ డబ్బు డబ్బు బలం మీద అధికారులు అధికారులతో మభ్యపెట్టి అది ఇష్టం నడుపుకున్నాడు బంకు. ఇప్పుడు ఏంటంటే ఈ మోసాలకు ప్రజలు ఎంతగానో నాశనం అయిపోతుంది, మోసపడుతున్నారు. మనం ఏదో అర్జెంటు పని మీద కాకినాడ వెళ్తామని చెప్పేసి మన బండిలో పెట్రోల్ ఉందని యాభై యాభై కొట్టించుకున్నాడు అనుకోండి, మధ్యలో ఆగిపోతుంది. ఆడి పరిస్థితి ఏమైపోద్ది? కాబట్టి తక్షణమే ఈ బంకు సీజ్ చేయాలని సీజ్ చేయాలనేది మా ప్రధానమైన డిమాండ్. దా ఇప్పుడు వాళ్ళ మనవడు వచ్చాడు, వెంకట గారు మనవడు వచ్చాడండి, చిన్ని గారు బ్రదర్ అంట. ఆయన ఏంటంటే రెక్లెస్ సమాధానం, ఇంకా మాదిగా తప్పు, ఒక కుర్రోడిది అంటే కుర్రోడు దిబ్బేస్తున్నాడు డబ్బులు, మిగిలిన డబ్బులు కుర్రోడు దిబ్బేస్తాడు, ఓనర్ పట్టుకెళ్తాడా అంటే సింపుల్ గాడి మీద సింపుల్ గాడి మీద తోసేసి ఏదో తూతూ మంత్రంగా వీళ్ళు తప్పించుకుని తిరుగుతున్నారు. మేము మా డిమాండ్ ఏంటంటే దీన్ని ఓనర్ని అరెస్ట్ చేయాలి, ఆడి మీద కేసులు కట్టాలి, బంకు సీజ్ చేయాలి, ఇమీడియట్లీ ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటారని గవర్నమెంట్ గవర్నమెంట్ వారు కోరుకుంటున్నాను నేను.
రెండు వందల ఇరవై రూపాయలు పెట్రోల్ కొట్టమంటే కొట్టాడండి. కొట్టేసి మళ్ళీ అడిగితే ఇదే వచ్చింది అనేసి అన్నాడు. అడిగితే మళ్ళీ ఏమన్నాడంటే చూసుకో, కాయ తెచ్చుకో, కాయ తెచ్చుకుని చెక్ చేసుకో అనేసి అన్నాడు. కాయ తెచ్చి ఎదుర్కొంటే చెక్ చేస్తే ఇది వచ్చిందండి. రెండు వందల ఇరవై రూపాయలండి.
తర్వాత అంతేనండి, రెండు సార్లు కూడా మళ్ళీ బండి కూడా ఇక్కడ బైపాస్ దాకా వచ్చి మళ్ళీ రివర్స్ వెళ్ళి అడిగానండి.
లీటర్ ఉంటుంది. రెండు లీటర్లుగా దొరికింది.
ఏం చెప్పలే, కొట్టేసానని పోకరిస్తున్నాడు.
ఏం చేసుకుంటూ చేసుకోమని చెప్తున్నాడండి ఆయన.
నేను.